పవన్ కళ్యాణ్ గారు, ఇది మీకు తగునా? ఎక్కడ జెండా ఊపితే అక్కడ ఆపుతారా కారు? భద్రతా నియమాలు పాటించరా? మీకు లేపొచ్చు, కానీ ప్రజలు మిమ్మల్ని 10 కాలాలు చల్లగా ఉండాలని కోరుకుంటున్నారు. అవినీతి పరులకి ఎంతో మందికి మీరు కంటగింపుగా మారారు. అదీ కాకుండా అతి భయంకరమైన అవినీతి పార్టీ అయిన వైసీపీకి పెద్ద అశనిపాతంగా మీరు మారిపోయారు. వాళ్ళు ఆ విధంగా చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ లేకపోతే మేము అధికారంలోకి వచ్చేవాళ్ళం. పవన్ కళ్యాణ్ ఉండడం వలన మా అవినీతి ఆగిపోయింది, మేము దోసుకునే సంపదలో ఆగిపోయినాయి, అడ్డు తలిగారు, గోడలా నిలబడ్డాడు, ప్రజల సొమ్మును దోసుకునే వాళ్ళము, ఈ పవన్ కళ్యాణ్ మాకు ఒక శాపంలా మారారు అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. అట్లాంటి టైంలో మీకు ఇదిగా లేకపోవచ్చు సార్. ప్రజలు మిమ్మల్ని 10 కాలాలు కావాలనుకుంటున్నారు, మీ పాలన కావాలనుకుంటున్నారు. మీరు చేసే ప్రజా సంక్షేమాల ద్వారా తమ పిల్లలు హాయిగా బతకాలనుకుంటున్నారు. కావున మీరు ప్రజల గురించి అయినా భద్రతా ప్రమాణాలు పాటించండి సార్.